మన ఆవులు మనపాలు మనం అమ్ముకునే పరిస్థితి లేకుండా కొత్తగా ఒక ఆట మొదలు పెట్టినారు ఇప్పుడేదో కొత్త డైరీ వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద డైరీ దాని పోస్తేనే ఆడేళ్ళకంతా లోన్లు ఇస్తారంట లేకపోతే లేకపోతే లేరంట और तमाका आयुर् दीर्घ करोहताम प्रेम धो ऐश्वर्यम ज्ञाहताम सतम नाम रोहि सतम मनम प्रवचत ऐश्वर्यध्वति भवति शतामि दिशसंजी सुखमार्थ कृतकाम्यत मनोरथ फल समृद्धि रस्तु ज्ञान आदि नाम ఈ గ్రామ పంచాయతీలో చాలా కార్యక్రమాలు చేసుకున్నాం గతంలో తక్కువ కాలంలోనే ఈ గ్రామ పంచాయతీలో సీసీ రోడ్లు కానీ డ్రైవింగ్లు కానీ రాగునీటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ మరి అన్నీ కూడా గత ప్రభుత్వంలో మనం చేసుకున్నాం ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ గ్రామంలో ఏం చేశారనేది ఒకసారి అందరినీ కూడా ఆలోచించుకోమంటా ఉన్నారు ఎందుకంటే ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో కనీసం గత ప్రభుత్వంలో వేసినటువంటి ఎల్ఈడి లైట్లు అయినవి మార్చే పరిస్థితి అయినా ఈ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఉందా అని నేను అడుగుతా ఉన్నా అదే కాదు ఒక కార్యక్రమం మాత్రం దిగ్విజయంగా చేస్తా ఉన్నారు ఎవరైనా మాట్లాడితే వాళ్ళు బెదిరించేది భయపెట్టేది ఇప్పుడు కొత్తగా ఒక కార్యక్రమం మొదలు పెట్టారు మొత్తం మన గ్రామాలన్నీ ఈ గ్రామ పంచాయతీలో రెండు కార్యక్రమాల పైన రైతులందరూ ఆధారపడతా ఉన్నారు ఒకటి సెరికల్చర్ చేసుకునే రైతులు ఉన్నారు ఇంకొకటి ఆవులు మేపుకొని పాలు వెండి పచ్చేవాళ్ళు ఉన్నారు సెరికల్చర్ చేసే రైతులకు నాలుగున్నర సంవత్సరాలు ఒక పైసా కూడా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉందని నేను అడుగుతా ఉన్నా ఇంకొక పక్క కొత్తగా మన ఆవులు మన పాలు మనం అమ్ముకునే పరిస్థితి లేకుండా కొత్తగా ఒక ఆట మొదలు పెట్టినారు ఇప్పుడేదో కొత్త డైరీ వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద డైరీ దాని పోలిస్తేనే ఆడవాళ్ళకంతా లోన్లు ఇస్తారంట లేకపోతే లోన్ లేరంట ఇది ఎక్కడ పెట్టారుమో నాకైతే అర్థం కావడం లే అసలు ఎక్కడ పోతా ఉన్నారు ఏంది సరే మన భూములకంతా మన తాత ముత్తాతలు సంపాదించిన భూములకంతా మన పాస్బుక్లు ఇచ్చినారు దాంట్లో మన తాతలే ముత్తాత లే మన అప్పు జగన్మోహన్ రెడ్డి బొమ్మేసి ఇచ్చినాడు యాడ కర్మ వాడు బానీ అని ఇప్పుడు అమ్ముకునే పాల పాలేసుకొని బతికే రైతుల్ని ఆ పాలు కూడా మనవులు మనం నిండే పాలు మనకు నచ్చి డైరీ చేసుకునే దానికి లేని కూడా స్వాతంత్రం లేకపోతే ఈ ప్రభుత్వంలో వీళ్ళు ఏం చేస్తా ఉన్నారో అర్థం చేస్తామంటా ఉన్నా ఈ ప్రభుత్వం ప్రభుత్వాన్ని రేపు మళ్ళా మనం ఏడైనా గత గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో ముద్దులు పెట్టినప్పుడు మాకు ఒకసారి ఇచ్చి చూడండి ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి నేనేమో చూపిస్తానని చెప్పాడు అప్పుడు ఎవరు ఒక ఛాన్స్ ఇచ్చినాం మళ్ళా కర్మజాలకు ఆలోచిస్తే మన ఆస్తులు ఉన్నావు మనకు ఉండేటువంటి ఏ భూములుండవు మనం నిజంగా మనం స్వాతంత్రంగా పరిచే పరిస్థితి కూడా ఉండదు నేను ఒకటే చెప్తా ఉన్నా ఈ రోజు ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి పొమ్మేస్తా ఉన్నారు అదే కర్మదారు కూడిపోతే బైబల్ వల్ల అతికించుకునే పరిస్థితి మామూలు ప్రజలకు ఉంది ఎందుకు జగన్మోహన్ రెడ్డి బొమ్మ ప్రతి ఇంటికి వెళ్ళాలని నాకు తెలియడంలా మేము ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి పొమ్మేస్తా ఉంటే ఈ రోజు మన పాలు అమ్ముకునే దానికి మనం లంచాలు పెడితే ఈ నాలుగున్నర సంవత్సరాలు జగన్ బొమ్మని ఇంటుకొని ఈ ఇల్లు కూడా నీరు కాదు జగన్ ఇల్లు అంటే మనం పోవాలని చెప్పి అర్థం చేసుకోమంటా ఉన్నా అటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే ఈ స్వైకో ప్రభుత్వాన్ని ఈ జగన్మోహన్ రెడ్డిని ఈ యొక్క పర్మనెంట్ మెంటాలిటీ ఉండేటువంటి

ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రభుత్వం వ్యతిరేకంతో ఉన్నారు అధికారులు కార్యకర్తలు ధర్నా చేస్తా ఉన్నారు ఉన్నారు ఉద్యోగస్తులు ధర్నా చేస్తా ఉన్నారు టీచర్లు ధర్నా చేస్తా ఉన్నారు టీచర్లు ధర్నా చేస్తా ఉన్నారు ప్రతి ఒక్క ఉద్యోగస్తు బెదిరించి భయపెట్టి ఈ రోజు చేసేటువంటి కార్యక్రమం ఉంది నేను అందుకే మిమ్మల్ అందరినీ కోరుకుంటా ఉన్నా నాలుగున్నర సంవత్సరాల్లో భారతదేశ చరిత్ర చూడండి ఏ ముఖ్యమంత్రి అయినా రాజధాని లేని రాష్ట్రాన్ని పాలించిన ముఖ్యమంత్రి చరిత్రలో ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి ఒక్కే నిలబడిపోతాడు చరిత్ర రాజధాని అడిగితే దిక్కి దిక్కులేదు మాకు ఒక రాజధాని కట్టని శక్తి లేనాడు మూడు రాజధానులు ఏం కడతాడో పోలవరానికి దిక్కులే రోడ్ పరిస్థితి ఒక అభివృద్ధి కార్యక్రమాలు లేవు ఎంతసేపు నేను పటం అని చెప్పేటువంటి కార్యక్రమం తప్పించి అప్పు తెచ్చిన పటన్ నొక్కినా ఈ రెండు పనులు తప్పించి జగన్మోహన్ రెడ్డి ఏమైనా మూడో పని చేసినా అని అడుగుతా ఉన్నా కనీసం సామాన్యమైనటువంటి వాళ్ళ ఎమ్మెల్యేలకు మంత్రులకే ఇంటర్వ్యూలు లేవు వాళ్ళు మాట్లాడాలంటే లేదు మళ్ళా నా ఎస్సీ నా బీసీ నా మైనారిటీ ఈ రోజు ఎస్సీలు బీసీలు మైనారిటీలు ఈ ప్రభుత్వంలో పూర్తిగా కూడా అన్యాయపడిపోయినటువంటి పరిస్థితులు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పండి ఖచ్చితంగా రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపై ఓట్లేసి మరొకసారి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఆ రకంగా చేస్తేనే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తూ సెలవు తీసుకుంటా జై హింద్ జై తెలుగుదేశం జై చంద్ర